హల్లెలూయా. వాళ్ళేమో నీ సంగతి ఏందో నాకు తెలుసు అంటారు అని నవ్వుతారు. మనమేమో నా సంగతి ఏందో నాకు తెలుసు అని మనం నమ్ముతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటి మన సంగతి? మనము దేవుని దృష్టిలో నమ్మకమైన వారిగా ఉన్నాం కనుకనే ఆయన మందిరంలో ఉన్నాము. ఆయన పిలిచినప్పుడు మనము ఆయన మాట నమ్మాం కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఆయన మనకు పిలుపునిచ్చినప్పుడు మనం నమ్మాం కనుకనే ఆయన పని చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం ధైర్యంగా చెప్పొచ్చు వాళ్ళతోటి, నీవు మమ్మల్ని చూసి నవ్వుతున్నావు, కానీ మేము నిన్ను చూసి నవ్వట్లా. ఎందుకంటే నవ్వాలనుకుంటే నీ వెనకాల కూడా చాలా. కానీ మేము ఎవరిని చూసి నమ్ముతున్నామంటే మమ్మల్ని చూసి మేమే నమ్ముకుంటున్నాం. ఎందుకంటే మేము నమ్మదగిన వారము కాము, కానీ దేవుడు మమ్మల్ని నమ్మి ఆయన సన్నిధికి నడిపించి ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధించేవారిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేము ఆరాధన చేస్తుంటే నా దేవుడు పరలోకంలో ఉన్న తన దేవదూతలను కూడా పిలిచి, ఇదిగో నరులు నన్ను ఆరాధిస్తున్నారు, రండి చూద్దామని చెప్పేసి ఆయన ఆకాశం నుండి తొంగి చూస్తున్నాడు. మేము ఆరాధన చేస్తుంటే ఆయన అందుకుంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవా ఆరాధన, నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు. నీ అనురాగము అంతులేనిదయ్యా, నీ అనురాగము అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము. అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవా ఆరాధన. హల్లెలూయా. ఇలా మనం ఆరాధన చేస్తా ఉంటే, ఇలా మనం ప్రార్థన చేస్తా ఉంటే ఆయన ఏం చేస్తున్నాడంట? మన ప్రార్థనలన్నీ ఆలకించి మన మనవులను అంగీకరించి మన పట్ల గొప్ప కార్యాలు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును.
ఎంత గొప్ప ధన్యత మనకి ఇచ్చాడండి, ఎంత మంచి సహవాసం మనకి ఇచ్చాడు, ఎంత శ్రేష్టమైనటువంటి స్థితిని దేవుడు మనకి ఇచ్చాడు. అందుకే ఎల్లప్పుడూ ఆయనను మనం స్తుతించేవారిగా ఉండాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పుకోవాలి, ప్రభువా ఈ రోజు నీ మందిరంలో నన్ను నడిపించి నన్ను ఎంత ఆనందింపజేసావయ్యా, ఎంతగా నాతో మాట్లాడావు ప్రభువా, ఎంత ధన్యత నాకు ఇచ్చావు ప్రభువా. దావీదు అంటాడు ఇంటికి వెళ్ళిన తర్వాత, దేవుని మందిరంలో గడిపి ఇంటికి వెళ్ళిన తర్వాత అంటాడు కదా, భక్తిహీనుల గుడారములలో 1000 దినాలు గడుపుట కంటే నా దేవుని మందిరము ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏది శ్రేష్టమంట? లోకములో 1000 రోజులు గడుపుట కంటే కూడా ఒక్క రోజు ఆయన మందిరంలో గడుపుట ఎంతో గొప్ప ధన్యత అంటండి. రుచి చూసి తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే అంటాడు, ఒక తీర్మానం చేసుకున్నాడు, ఇక నుంచి నేనైతే ఒకరి సంగతి నాకు తెలియదు, నా మటుకు నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్న.